డక్కిలి మండల జెడ్పీటీసీ కమిలి రాజేశ్వరమ్మ గారికి, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు.
బ్రహ్మాండంగా అభివృద్ధి చేశామని. ఏం చేశాను నాయన అంటే ఒక రోడ్డు ఒక లైట్ అన్నాడు. నాలుగు సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి నమ్మి జగన్మోహన్ రెడ్డి మాట మీద ఆయన పంపించిన వ్యక్తికి ఓటేశారు. మీరు వేసిన ఫ్యాన్ గుర్తుకే, మీరు వేసిన జగన్మోహన్ రెడ్డికి. పంపించిన వ్యక్తి ఎవరనేది కూడా చూడలే, ఆయన గెలిపించారు. గెలిపించినప్పటి నుంచి నేను మంత్రిని కావాలా, ఏదైనా పని జరగాలంటే నాకేంటి, మంత్రి పదవి ఇవ్వాల, మరి ఇక్కడ నాకేంటి, పని జరగాలంటే నాకేంటి. మూడున్నర సంవత్సరం చూశారు జగన్మోహన్ రెడ్డి గారు. వెంకటగిరి ప్రజలు నష్టపోతున్నారు, ఇలాంటి వ్యక్తిని పెట్టడం సరైంది కాదు అని ఆయన్ని పక్కన పెట్టి ఇక్కడ ప్రజలు బాగోగులు చూడటానికి ఇన్ఛార్జిగా నన్ను పంపించారు. సంవత్సరం అయింది, పర్లేదమ్మా, చప్పట్లు కొడుతున్నా కొట్టుకున్నాను ఏం చెప్తున్నారు ఏంటి?
నేను ఉన్న విషయాలు చెప్తున్నా, అవకాశం వచ్చింది కాబట్టి. ఎందుకంటే ఈరోజు ఆసరా నొక్కారు, మొన్న చంద్రబాబు వచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు జిల్లా మీటింగ్ అన్నట్టు పెట్టారు వెంకటగిరిలో. పక్క రోజు రామకృష్ణ గారు వెంకటగిరి తెలుగుదేశం అభ్యర్థులు నేను అని ప్రకటించుకున్నారు. ఈ రోజు రామనారాయణ రెడ్డి వచ్చాడు. మీరు ఎన్నుకున్న వ్యక్తి మన ఫ్యాన్ గుర్తు మీద, కానీ మీకు మేలు చేయటం లేదు, మీకు అపకారం చేశాడు అని గుర్తించి జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కన పెట్టాడు. ఇప్పుడు వచ్చి రేపు ఎన్నికల్లో నేనే నిలబడతాను అంటున్నాడు. నాకు మంచిదే, ఎందుకంటే జనాల మైండ్లో మదిలో చాలా ఫ్రెష్ గా ఉండదు. ఆయన చేసిన అరాచకాలు కానీ, ఆయన చేసిన తప్పులు కానీ, చేయని అభివృద్ధి కానీ. ఈ డక్కిలి మండలంలో అందరికీ ఆల్తూరుపాడు రిజర్వాయర్ గురించి తెలుసు. ఆల్తూరుపాడు రిజర్వాయర్ ని ఆపిన ఘనత రామనారాయణ రెడ్డిది. దేశాన్ని నిరూపించమంటాడు. అంటే ఆయన ధైర్యం ఏంటంటే, నేను ఎవరి దగ్గర లంచం తీసుకున్నట్టు ఎక్కడా ప్రూఫ్ లేదు అని. ఆయన పిఏ తీసుకుంటే ఆయన తీసుకున్నట్టు కదా, ఆయన ఇంట్లో వాళ్ళు తీసుకుంటే ఆయన తీసుకున్నట్టు కదా, ఆయన సంతకం పెట్టి ఫైల్ మూవ్ చేయకుండా లేకపోతే ఆపి ఇబ్బందులు పెడితే ఆయన తీసుకున్నట్టు కదా. ఇబ్బందులు పెట్టిన వాళ్ళు నోరు తెరవాలనుకుంటున్నాడా, లేదా పని అయిపోయింది కాబట్టి మనకు సిగ్గుపడుతుంది, మనం చెప్పుకోలేము అని చెప్పేసి ఎవరు ముందరకు రావాలనుకుంటున్నాడా? ఒకసారి ఒక తప్పు వ్యక్తిని పెట్టాను, దాన్ని సరిదిద్దడానికి సంవత్సరం కాలం చూశాడు కూడా. నేను కూడా చెప్తున్నా, నేను సరిగా ఉన్నానా లేదని కూడా చూశాడు. ఇంటింటికి వెళ్ళటం, మీతో మాట్లాడటం, అభివృద్ధి పనులు చేయటం, ఇవన్నీ గమనించి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి రాజలక్ష్మణ ఎలా వెంకటగిరిని అభివృద్ధి చేశారో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు అలాగే నడుస్తూ ఆ నిబంధనలతోనే అవినీతికి చోటు లేకుండా వెంకటగిరి ప్రజలకు సేవ చేసే భాగ్యం మరొకసారి వస్తుందని ఆయన ఇక్కడ అభ్యర్థిగా రేపు ఎలక్షన్లో నువ్వే నిలబడని చెప్పడం జరిగింది. దానికి తగినట్టు మీ అందరి మద్దతు కోరుతూ మీకు సేవ చేసుకునే భాగ్యం కల్పించమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ద్వారా డ్రా చేసుకొని మీరు సొంతానికి ఉపయోగించుకోండి.